మేడం.
ఒక నిమిషం ట్రై చేద్దాం. అంతేనా?
మాకు స్క్రీన్ మీద కనిపించదు మేడం, మీరు చూడండి, మీకు ఉంటది కదా.
అంటే
ఇప్పుడు వచ్చేసింది కదా లైవ్ రికార్డ్ అని.
వచ్చింది వచ్చింది.
Welcome to Mahalakshmi meditation masters. ముందుగా మనకి ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి పితామహ పత్రిజీ గారికి, అలాగే సద్గురు మూమెంట్స్ వ్యవస్థాపకులు సాయిరత్న సాయిబంధు శ్రీ భీమనేని వంశీకిరణ్ గారికి, అలాగే మహాలక్ష్మి మెడిటేషన్ ఇంత చక్కగా రన్ చేస్తున్న భారతి మేడంకి నా ఆత్మ ప్రణామాలు. ఈ రోజు మనకి సాయి సచ్చరిత్ర ఇరవై తొమ్మిదవ అధ్యాయం చెప్పడానికి సిహెచ్ లక్ష్మి మేడం సిద్ధంగా ఉన్నారు. మేడం ఎన్నో సేవలు అందిస్తున్నారు మన మహాలక్ష్మి మెడిటేషన్ కు. కౌన్సిలింగ్ చేస్తారు, కర్మ విపాక ధ్యానం చేస్తారు, ఫైనాన్షియల్ గా కూడా హెల్ప్ చేస్తున్నారు, సర్వీస్ కూడా సర్వీస్ లో కూడా మేడం ఉన్నారు. డ్రీమ్స్ రీకోడ్ చేస్తూ అందరికీ జ్ఞానాన్ని పంచుతున్నారు. Welcome madam, welcome to the session madam.
Okay madam, thank you madam, invite చేసినందుకు thank you very much. ముందుగా బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే కర్మ ధ్యానాన్ని, కర్మ విపాక ధ్యానాన్ని అందించిన మన వంశీకిరణ్ గురువు గారికి ఆత్మ ప్రణామాలు. అలాగే మనకి జూమ్ సెషన్ ద్వారా మనకి ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్న మన భారతీ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆ సాయినాథుడికి నా ఆత్మ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. కిందటి అధ్యాయంలో ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఈ వారం ఇరవై తొమ్మిదో అధ్యాయం చెప్పుకున్నాం. అయితే ఆ ఈ అధ్యాయంలో మద్రాసు నుంచి భజన సంఘం వాళ్ళు వస్తారు, షిరిడి వస్తారు. వాళ్ళు యాత్రకని బయలుదేరతారు. ఆ బయలుదేరినప్పుడు అక్కడ వాళ్ళ నోట వీళ్ళ నోట షిరిడిలో ఒక యోగీశ్వరుడు ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. ఉదార స్వభావులు వాళ్ళు. ఆ ఆయన ఒకటి నుంచి యాభై రూపాయల వరకు కూడా అందరికి కానుకలు ఇస్తాడు అనే విషయాన్ని వాళ్ళు వింటారు. విని ఏం చేస్తారంటే షిరిడీకి వస్తారు. షిరిడీకి వచ్చి బాబా గారి దర్శనం చేసుకుని అక్కడ భజన కార్యక్రమాలు అన్ని చేసి పాటలు పాడటం అవన్నీ చేస్తారనమాట. ఆ చేస్తే వారిలో ముగ్గురు మాత్రం పేరాస గలవారు. కానీ ఆమె వాళ్ళలో యజమాని మాత్రం చాలా మంచిది. చాలా బాబా అంటే చాలా ప్రేమతత్వంతో, బాబానే కాదు ఎవరితోనైనా సరే ఎంతో ప్రేమగా ఉంటది. ఎంతో ప్రేమగా ఉండి ఉదార స్వభావంతో బా బాబా అంటే ఎంతో భక్తితో ప్రేమతో ఉంటది అనమాట. అప్పుడు బాబాకి ఆమె అంటే చాలా ఆ ప్రేమ. ఆమెకి ఏం చేస్తాడంటే బాబా దర్శనం ఇస్తాడు. ఎలా ఇస్తాడు? శ్రీరాముడుగా కనిపిస్తాడు అనమాట. శ్రీరాముడుగా కనిపిస్తే ఆమె ఏం చేస్తుంది, ఆమె భర్తకి చెప్తుంది, ఆ బాబా గారు కనిపించారు నాకు, బాబా గారిలో నాకు శ్రీరాముడు కనపడ్డాడు అని చెప్తే ఆయన అంతా నీదంతా పిచ్చిలే, ఆ నువ్వేదో భ్రమపడి ఉంటావు అని చెప్పేసి కొట్టి పారేస్తాడు. కొట్టి పారేస్తే సరే అని చెప్పేసి ఇంకేం చేస్తాం, విన్నప్పుడు మనం ఏం చేయలేం కదా అని సైలెంట్ అయిపోతాం. సైలెంట్ అయిపోతే ఇంకా ఏం చేశారు చూడండి బాబా గారు, ఆ మాట ఆయన వినలేదు. ఆయన కల్లోకి వచ్చారు. వచ్చి అతను ఒక కల్లోకి ఎలా వచ్చాడంటే ఆయన నిద్రపోతుంటే ఇతను ఒక పెద్ద పట్టణం వెళ్ళినట్టు, అక్కడ పోలీసులు ఆయన బంధించి ఆ కారాగారంలో పెట్టినట్టు, పంజరంలో పెట్టేసి ఓ తాళ్ళుతో కట్టేసి బంధించేసినట్టు డ్రీమ్ వస్తుంది. పక్కన బాబా గారు నిలబడినట్టు ఆయన కనిపిస్తుంది అనమాట. అప్పుడు అతను ఏమంటాడంటే బాబా గారిని, నీ కీర్తి విని నీ పాదాల వద్దకు వచ్చాము, నీవు స్వయంగా నిలిచి ఉండగా ఈ ప్రమాదం జరుగుతుంటే నువ్వు అలా చూస్తూ నిలబడి ఉన్నావు అని చెప్పేసి అడుగుతాడు బాబా గారిని. అడిగితే బాబా ఏం చెప్తాడంటే, మన కర్మలు ఉంటే అవి కర్మలను తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు, చేసిన కర్మ అనుభవించాల్సిందే అని అంటాడు. అని అంటే నేను ఈ జన్మలో అసలు ఏ కర్మలు చేయలేదు అని చెప్పి చెప్పాడు. ఈ జన్మలో చేయకపోతే గత జన్మలో అయినా చేసి ఉంటావు కదా, ఆ వాటి ఫలితమే ఇది అని చెప్పేసి అనంటే ఆయన ఏమంటాడంటే, నేను గత జన్మల్లో చేసిన కర్మలు ఏమైనా ఉంటే మీరు అగ్నిలో ఎండుగడ్డిని దహించినట్టు దహించేయచ్చు కదా బాబా అని చెప్పేసి అంటాడు. అంటే బాబా అంటాడు, నిజంగానే నీకు అటు విశ్వాసం కలదా, నేను నిన్ను కాపాడుతానని అంత విశ్వాసం ఉందంటే, లేదు బాబా ఉంది నాకు అని అంటాడు. అప్పుడు అనగానే బాబా ఏం చేస్తాడంటే ఒకసారి కళ్ళు మూసుకోమంటాడు. కళ్ళు మూసుకోమనగానే అతను కళ్ళు మూసుకుంటాడు. కళ్ళు మూసుకుంటే పెద్ద శబ్దం వస్తుంది. శబ్దం వస్తే అక్కడ కళ్ళు తెరిచి చూసేసరికి పోలీసులే రక్తం కక్కుని చనిపోయి ఉంటారు. చనిపోయి ఉంటే ఇప్పుడు బాగా అయింది నీకు, ఆ ఆఫీసర్లు వస్తారు, నిన్ను బంధించేస్తారు, ఇంకా పెద్ద శిక్ష వేస్తారు అని చెప్పేసి ఆ అంటాడనమాట బాబా గారు. అంటే ఆయన బాబా గారి కాళ్ళ మీద పడి, బాబా నన్ను తప్ప నన్ను రక్షించే వాళ్ళు నువ్వు తప్ప ఎవరు లేరు నాకు, అంటే నన్ను ఎట్లయినా సరే నువ్వు కాపాడ కాపాడాల్సిందే అని చెప్పి చెప్తాడు. అప్పుడు బాబా ఆ నిజంగానేనా, నిజంగానే నమ్ముతున్నావా నన్ను అంటే అవును బాబా అంటే కండ్లు మూసుకోమంటాడు. ఆ అతను కళ్ళు మూసుకుంటాడు అనమాట. కళ్ళు మూసుకునేసరికి వాళ్ళు పోలీసులు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇతను బంధాలు విడిపించేసేసి విడుదలవుతాడు. ఆ విడుదలయ్యేసరికి అతను ఏం చేస్తాడంటే సాష్టాంగ నమస్కారం చేస్తాడు. బాబా ఏం అడుగుతాడంటే, ఈ నమస్కారాలకు ఇంతకు ముందు పెట్టిన నమస్కారానికి ఏదైనా భేదం కలదా అంటే బాబా ఆలోచించి చెప్పు నువ్వు అంటాడు. అతడు ఇట్లా అంటాడు అనమాట, కావలసినంత భేదం ఉంది బాబా, ఇదివరకు నమస్కారం ఇందాక పెట్టిన నమస్కారానికి నువ్వు ముస్లింవి, హిందువుల్ని ఆ చెడగొడుతున్నావు అనే ఉద్దేశంతో పెట్టాను, కానీ ఇప్పుడు పూర్తి నమ్మకంతో విశ్వాసంతో నీ మీద ప్రేమతో పెట్టాను బాబా అని చెప్పేసి అంటాడనమాట. అంటే సరే అతను క్షమిస్తాడు బాబా, ఇంకేమన్నా కోరికలు ఉన్నాయా నీకు అని చెప్పేసి అంటే, ఆ నాకు రామదాసి అనే మా గురువు గారిని చూడాలని ఉంది అని చెప్పేసి చెప్తారు. చెప్తే సరే అని ఆయన దర్శనాన్ని ఇస్తాడు అనమాట. రామదాసి అవతారంలో దర్శనం ఇస్తాడు. అతను ఆయన కాళ్ళ మీద పడంగానే ఆ రామదాసు గురువు గారు వెళ్ళిపోతారు. ఆ ఈయన అయిపోయింది కదా, ఆ గురువు గారికి నమస్కారం చేసుకుని ఊరుకోవచ్చు కదా. అలా ఊరుకోకుండా ఈయన ఏం చేస్తాడు, మీ వయసు మీరు వృద్ధుల్లాగా కనపడుతున్నారు, మీ వయసు మీకు తెలుసా అంటాడు. బాబా ఏమంటాడు, నేను ముసలివాళ్ళలాగా కనిపిస్తున్నానా నీ కంటికి, నాతో పరిగెత్తగలవా, రా పరిగెత్తు అని చెప్పేసి ఇంకా ప పరిగెత్తుతూ ఉంటారు బాబా గారి వెనకాల. ఇతను పరిగెత్తుతా ఉంటాడు. ఆ కళ అయిపోతుంది అక్కడ. కళ అయిపోతే చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఆమెకు వచ్చిన కళ ఏంటి, ఆమె మీద ప్రేమ, ఆమెకున్న ఆమె భక్తికి ఆయన దర్శనం ఇచ్చాడు బాబా గారు. అంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతను నమ్మ నమ్మే వాళ్ళకి ఇస్తాడు, నమ్మని వాళ్ళకి ఏం చేస్తాడు, నమ్మేటట్టు చేసి ఆయన దర్శనాన్ని ఇస్తాడని ఈ కథ నుంచి మనం తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు కర్మలు, ఇప్పుడు మనం ఇప్పుడు ఈ దీనిలో కథలన్నీ డ్రీమ్స్ ద్వారానే. ఇప్పుడు డ్రీమ్ లో చూడండి ఎంత చక్కగా చూపించాడు. ఇప్పుడు మాస్టర్స్ వస్తారు మనకి, కళ్ళ మాస్టర్స్ వస్తారు, మనం అడిగి తెలుసుకోవాలి. ఇప్పుడు ఇతను అడగబట్టే ఆయన కర్మ డిజాల్వ్ అయిపోయింది. అదే వచ్చారు, ఎవరో వచ్చారు, వాళ్ళు మనం కళ్ళలో మాస్టర్స్ మాస్టర్స్ రూపంలో కనపడరు, ఎవరి రూపంలోనో కనిపిస్తారు. ఆ ఎవరో వచ్చారు ఎవరో వచ్చారు అని అనుకుంటాం మనం, ఎవరు వచ్చినా గానీ. వాళ్ళ జ్ఞానం అయితే అడగదాం, వాళ్ళ జ్ఞానం ఇస్తాకే వస్తారు ఫ్రెండ్స్ మన దగ్గర. కానీ మనం తీసుకునే స్థితిలో ఉండాలి, ఎరుకుతో ఉండాలి. ఎరుకును పెంచుకుని కర్మ ధ్యానం చేసి కర్మవిపాక ధ్యానాలు ఇవి చేసుకుని మనం సజ్జన సాంగత్యంలో ఉంటే ఆ ఎరుక అనేది మనకు వస్తుంది. మాస్టర్స్ మన దగ్గరికి వచ్చారు అంటే మనం జ్ఞానాన్ని అడిగి జ్ఞానాన్ని తీసుకునేటట్టు ఉండాలన్నమాట. అయితే ఆ ఇప్పుడు ఎవరికైనా ఆయన ఇప్పుడు నమ్మిన వాళ్ళకి నమ్మినట్టు, నమ్మని వాళ్ళకి కూడా నమ్మకాన్ని కలగజేసి ఇస్తాడనమాట జ్ఞానాన్ని. అయితే దీనికి సంబంధించిన ఒక చిన్న కథ ఉంది, ఆస్తికుడు నాస్తికుడు అనే కథ ఉంది అని చెప్పుకున్నాం. ఒక సాధువు ఆ పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఒక నది దగ్గరికి వెళ్ళి యోగాసనాలు ధ్యానం అవన్నీ చేసుకుంటాడు. చేసుకుని స్నానం చేసి ఒక కృష్ణుడి గుడికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ రోజు దీపం పెడతాడు అనమాట. దీపం పెడితే అక్కడికి ఒక నాస్తికుడు వస్తాడు. వచ్చి ఆ లే- ఆ దీపాన్ని ఆర్పేస్తాడు. ఆర్పేస్తే అతను చెప్తాడు ఆ సాధువు, నాయనా అలా వెలిగించిన దీపాన్ని ఆర్పకూడదు, ఎందుకు నువ్వు అలా చేస్తున్నావు, నువ్వు అట్లా చేయకూడదు అంటే ఆ లేదు నేను ఇలాగే చేస్తాను అంటాడు. చాలా సార్లు చెప్తాడు. ఆ సరే ఇంకా ఈయన చెప్పినా వినట్లేదులే అని చెప్పి ఇంకేం చేస్తాడు ఆ సాధువు, ఇంకా దీపం పెడతాడు, ఆయన వెళ్ళిపోతాడు, ఈయన వస్తాడు, ఆర్పేస్తాడు. ఇలా కొంతకాలం జరుగుతూ ఉంటది. అయితే ఒక రోజు బాగా తుఫాను, బాగా వర్షం భారీగా పడుతుంది. ఆ గంట పడుతుంది, రెండు గంటలు పడుతుంది, దీపం పెట్టాలి, టైం అయిపోతుంది, ఎలాగా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు సాధువు. ఆలోచిస్తూ ఉంటే ఆ ఇంకా తగ్గదు. ఆ సాధువుకి ఏమనిపిస్తుంది అంటే, ఆ ఏంటి అబ్బా వెళ్ళినా గానీ దీపం పెట్టినా ఆ నాస్తికుడు వస్తాడు ఆర్పేస్తాడు, ఏంటి ఎంత వానలో వెళ్ళేది, దీపం పెట్టినా అతను ఉంచుతున్నాడా ఏంటి అని చెప్పేసి ఆయన వెళ్ళడు. కానీ నాస్తికుడు వస్తాడు అక్కడికి. సాధువు దీపం పెడతాడు, నేను ఆర్పేయాలి కదా, నా ధర్మాన్ని నేను చేయాల్సిందే, నేను చేసే పని నేను రోజు ప్రతిరోజు చేయాల్సిందే అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడంటే నాస్తికుడు వస్తాడు. గంట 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 జరుగుతూ ఉంది, ఈ సాధువు రావట్లే. అతను కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేస్తుంది, ఏంటి రాడేంటి అని చెప్పి బాగా విసుగ్గా కోపంగా ఉంటాడు. ఏమైనా సరే దీపం నేను ఈ రోజు ఆర్పాల్సిందే అని చెప్పేసి ఏం చేస్తాడు, శ్రీకృష్ణుడి దగ్గర ఆయన దీపం పెడతాడు. దీపం పెట్టేసరికి ఒక అద్భుతం జరుగుతుంది అనమాట. అసలు శ్రీకృష్ణుడే ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షం అయ్యి హక్కును చేర్చుకుంటాడు అనమాట. చూడండి, దీపం వెలిగించి వెలిగించిన వాడికి ఎలాగూ భగవంతుడు శరణాగతిలో ఉంటాడు, కానీ నాస్తికుడు కూడా భగవంతుడు ఆ దగ్గర తీసుకుంటాడు అనమాట. నాస్తికుడు దీపం ఆర్పేస్తున్నాడని ఏమన్నా భగవంతుడు రాకుండా ఉన్నాడా? లేదు. శ్రద్ధ. ఇప్పుడు బాబా గారు చెప్తారు కదా, శ్రద్ధ సబూరి ఉంటే మనం భగవంతుడికి గాని గురువుకి గాని దగ్గర అవుతాము. అతనేంటి శ్రద్ధగా వర్షం వచ్చినా సరే శ్రద్ధగా వచ్చాడు ఆ గుడికి దీపం ఆర్పేయాలని. శ్రద్ధను చూసి ఆ భగవంతుడే ప్రత్యక్షం అవుతాడు అనమాట. ఆస్తికుడు అని లేదు, నాస్తికుడు అని లేదు. ప్రేమ ఉంటే ఆ ప్రేమతత్వంతో ఆ గురువు ఆ శిష్యుని దగ్గర చేసుకుంటాడు. అదే ప్రేమ లేని వాడు కూడా ప్రేమను నేర్పించి శ్రద్ధను చూపించి ఆ కర్మలను కూడా తొలగించి ఆయన దగ్గర చేసుకుంటాడు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇంకో కథ చూద్దాము. తెండు తెండూల్కర్ కుటుంబం గురించి చూద్దాం. అయితే బాగ్రాలో తెండూల్కర్ కుటుంబం ఉంటుంది. వారి కుమారుడు వైద్య పరీక్షలకు అని చెప్పేసి ప్రిపేర్ అవుతూ ఉంటాడు. ప్రిపేర్ అవుతూ ఉంటే ఆ ఒక జ్యోతిష్కుడిని కలుస్తారనమాట. జ్యోతిష్కుడిని కలిస్తే అతను ఏం చెప్తాడంటే, ఆ ఈ సంవత్సరం నువ్వు పరీక్షలు రాసినా పాస్ అవ్వు, ఆ నెక్స్ట్ ఇయర్ రాస్తే పాస్ అవుతావు, నువ్వు చదివిన వృధా నేను, పరీక్షలు రాసిన వృధా నేను, నువ్వైతే పాస్ అవ్వు అని చెప్తాను. చెప్తే ఏం చేయాలో అర్థం కాదు బాగా. వాళ్ళ అమ్మ ఏం చేస్తుందంటే షిరిడి వెళ్తుంది. వెళ్ళి బాబాని దర్శించుకుని సాష్టాంగ నమస్కారం చేసి బాబాతో అవి ఇవి మాటలు మాట్లాడుతూ ఈలోపు ఈ పిల్లవాడి గురించి చెప్తుంది. మా అబ్బాయి డాక్టర్ టీచర్ వైద్య పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాడు, ఒక జ్యోతిష్యుని కలిసాం బాబా, అతను ఈ సంవత్సరం అయితే పాస్ అవ్వడు, ఉత్తీర్ణుడు అవ్వడు, వచ్చే సంవత్సరం అయితే పాస్ అవుతాడు, ఈ సంవత్సరం ప్రయత్నించినా అనవసరం అని చెప్పాడు అని చెప్పి చెప్తుంది. నా యందు నమ్మకం ఉంచి ఆ నిరుత్సాహం చెందవద్దు తల్లి, ఆ నిరుత్సాహం చెందొద్దు, ఈ జాతకాలు ఇవన్నీ శాస్త్రాలు సాముద్రిక శాస్త్రాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టేయండి, నా మీద నమ్మకం ఉంచండి, నమ్మకం ఉంచి మంచిగా చదువుకుని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాయమను, ఖచ్చితంగా పాస్ అవుతాడు అని చెప్తాడు ఆ తల్లికి బాబా గారు. అయితే తల్లి ఇంటికి వెళ్తది. ఇంటికి వెళ్ళి ఆ పిల్లవాడికి చెప్తుంది అనమాట, అయ్యా నువ్వు పాస్ అవుతావంట, చక్కగా చదివి చక్కగా రాయి, బాబా గారు చెప్పారు, బాబా గారు చెప్పారంటే ఖచ్చితంగా జరుగుద్ది అని చెప్తుంది. చెప్తే అతను ఏం చేస్తాడు, చదువుతాడు, బాగా మంచిగా రాస్తాడు, మార్కులు వస్తాయి, పాస్ అయిపోతాడు. మామూలుగా నోటి ఎగ్జామ్ అంటే అది ఇంటర్వ్యూ లాగా ఉంటుంది కదా, దానిలో కూడా పాస్ అవుతాడు. పాస్ అయినాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నమాట. బాబా కటాక్షం ఈ సంవత్సరంలో ఎప్పుడో పాస్ అవ్వాల్సి, ఎప్పుడు వచ్చే సంవత్సరం పాస్ అవుతానని అతను చెప్పాడు కదా జ్యోతిష్కుడు, అది కూడా తప్పు. ఇప్పుడు మనం గురువుని ఆశ్రయిస్తే బాబానే చూసుకుంటాడు. జ్యోతిష్కాలు ఇవన్నీ కూడా తాత్కాలికమే. జ్యోతిష్యం అనేది ఒక శాస్త్రం, అంతేగాని అదే జీవితం కాదు. ఇప్పుడు భగవంతుడికి మించినోడు కాదు కదా జ్యోతిష్కుడు అనేవాడు. అయితే జ్యోతిష్కం ఉంది, అది కరెక్టే, ఒక శాస్త్రం ఉంది, కానీ దాన్ని మనం గుడ్డిగా నమ్మకూడదు. బాబా గారు ఏం చెప్తున్నారంటే దాన్ని గుడ్డిగా మనం నమ్మకూడదు, దాని ఆధీనంలోనే మనం ఉండకూడదు. మనం ఆ జ్యోతిష్కాన్ని పూర్తిగా డీప్ గా వెళ్ళిపోయాం అనుకోండి, ఇప్పుడు వస్తాడు జ్యోతిష్కుడు వస్తాడు, నీకు గ్రహాలు బాగాలేదు, అవి బాగాలేదు, ఇప్పుడు మన ఇంటి వాస్తు, మన ఇంట్లోకి వచ్చాం గృహప్రవేశం చేసుకోం, కొద్ది రోజులు బాగుండకపోవచ్చు, ఎందుకంటే మనం ఏదో అప్పులు చేసి కట్టుకుంటాము, అవి తీర్చుకోవాలి, ఆర్డీలు కట్టుకోవాలి, అవి కట్టుకోవాలి, కొంచెం టైట్ అవుతుంది. దానికే సిద్ధాంతం జ్యోతిష్కుని పిలుస్తాం. ఆడేం చెబుతాడు, ఆ తలుపు మార్చాలి, కిటికీ మార్చాలి అంటాడు. అది కాదు, భగవంతుని ఆశ్రయించాలి. అతన్ని శరణాగతి చెందితే మనకి ఏ జ్యోతిష్కుడు చెప్పింది కూడా ప్రతిదీ కూడా ఆ జ్యోతిష్కం కూడా పనికిరాదు భగవంతుడి ముందు అని చెప్పి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు రావణాసురుడు ఉంటాడు, గ్రహాలు ఇప్పుడు నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలకి అధిపతిగా రావణాసురుడు ఉంటాడు. రావణాసురుడు మించింది ఎవరు? శ్రీరాముడు.
ఇప్పుడు రావణాసురుడు అంట ఆయన సింహాసనం మీద కూర్చోవాలి అంటే ఈ నవగ్రహాల తల మీద చేయి పెట్టి సింహాసనం మీదకి ఎక్కుతాడంట. మరి నా రావణాసురుడిని జయించింది ఎవరు యుద్ధం చేసి? రాముడు కదా. నవ నవగ్రహాల కంటే శక్తివంతమైన రావణాసురుడు అయితే రావణాసురుడు కన్నా శక్తివంతమైన రాముడు అంటే భగవంతుడు. అందుకని మనము భగవంతుని ఆశ్రయించాలి, ఆ భగవంతుని శరణాగతి చెందాలి. మనం ఎప్పుడైతే భగవంతుని శరణాగతి పొందుతామో, ఇప్పుడు బాబా కూడా అంటాడు కదా, నన్ను ఆశ్రయించిన వారిని నన్ను శరణ నన్ను ఆశ్రయించిన వారిని నిరంతరము రక్షించడయే నా కర్తవ్యము అంటాడు. మనం భగవంతుని ఆశ్రయించాలి. ఈ జ్యోతిష్కులు వాళ్ళు చెప్పిన, ఇప్పుడు జ్యోతి భగవంతుడే కదా జ్యోతిష్కుని పుట్టించింది కూడా. భగవంతుడికి తెలుసా, జ్యోతిష్కుడికి తెలుసా? అందుకని ఆ శాస్త్రాన్ని మన గ్రహాలు నిజంగానే బాగోపోయినా వాటిని తొలగించి మనల్ని బయ బయట పడేస్తాడు అనమాట భగవంతుడు. అలాగే వాళ్ళ తండ్రి, ఆ విద్యార్థి తండ్రి కూడా రఘునాథరావు అని బొంబాయిలో ఒక ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అయితే అతనికి అతనికి వయసు పెరిగిపోయింది, చేయలేకపోతున్నాడు వరకు. ఆ కొన్నాళ్ళు సెలవు పెట్టుకున్నాడు, హెల్త్ బాగాలేదని. అయితే కొన్నాళ్ళు సెలవు పెట్టుకున్నా ఇంకొంచెం పోస్ట్ పోన్ చేసుకున్నాడు సెలవుని. కానీ లేదు చేయలేక రిటైర్డ్ అయిపోదాం అని చెప్పేసి అనుకుంటే అతనికి నూట యాభై రూపాయలు జీతం. నూట యాభై రూపాయల జీతం అయితే పెన్షన్ ఎంత ఇస్తాడు, దానిలో సగం ఇస్తాడు, డెబ్బై ఐదు రూపాయలు. అయితే ఆమెకి స్వప్నంలో కనిపించి నేను వంద రూపాయలు ఇస్తానమ్మా ఇప్పిస్తాను అని చెప్పేసి ఆమెకి ఆ స్వప్నంలో కనిపించి చెప్తాడు. కానీ ఆ వంద రూపాయలకి ఇంకో పది రూపాయలు కలిపి నూట నూట పది రూపాయలు పెన్షన్ ఇప్పిస్తాడు అనమాట. బాబా ఇటు విచిత్రమైన ప్రేమ అనురాగాలతో ఆయనతో ఎవరైతే ప్రేమగా ఉండి, గురువు మనం పట్టుకోవాలి ఫ్రెండ్స్, గురువుని మనం పట్టుకోవాలి. గురువుని మనం పట్టుకుంటే మనం ఎన్ ఎంత చేసినా, మనం ఏ ఏదో మనం ఏది చేయకుండా ఉన్నాం కదా, గత జన్మలో ఎన్నో చేసి ఉంటాం. మనం ఎన్ని కర్మలు చేసినా ఎన్ని పాపాలు చేసినా వాటికి దా దారి దొరుకుతుంది గురువుని ఆశ్రయిస్తే. అది ఇది ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకోటి కెప్టెన్ హాటే, అతను కెప్టెన్ హాటే బికానేర్లో ఉండేవాడు అనమాట ఆ ఊర్లో. అతడు బాబాకు భక్తుడు. ఒకనాడు ఆ బాబా అతనికి స్వప్నంలో కనిపిస్తాడు. కనిపించి నన్ను మరిచితివా అంటాడు అనమాట. అంటే హాటే వెంటనే ఏం చేస్తాడు, బాబా పాదాలు పట్టుకుని బిడ్డ తల్లిని మర్చినచో అది ఎట్లు బ్రతుకును అనుచు ఆ ఆ అని అనేసేసి ఆయన తోటలోకి వెళ్ళి చిక్కుడుకాయలు కోసి ఆ స్వయం పాకం చేసి బాబాకి ఇస్తున్నట్టు ఆయనకి డ్రీమ్ వచ్చింది. డ్రీము మెలకు రాగానే ఏం చేస్తాడు, ఆ కొన్ని దినాలకు అతను గ్వాలియర్ వెళ్తాడనమాట. అక్కడి నుంచి పన్నెండు రూపాయలు మనీ ఆర్డర్ చేస్తాడు వాళ్ళ ఫ్రెండ్కి. నువ్వు షిరిడి వెళ్ళు, రెండు రూపాయలతో స్వయం పాకం చిక్కుడుకాయలు అవి తీసుకో, బాబా గారికి పది రూపాయలు దక్షిణ కింద పెట్టి అని చెప్తాడు. చెప్తే అతను తీసుకెళ్లి అలాగే ఇస్తాడు. ఇస్తే కానీ చిక్కుడుకాయలు దొరకవు. చిక్కుడుకాయలు దొరకకపోతే ఆ చిక్కుడుకాయలు దొరకలేదు ఎలాగో అనేసరికి ఒక ఆమె చిక్కుడుకాయల గంపతో వస్తుంది, చిక్కుడుకాయలు వస్తుంది. ఇంకా చాలా ఆనందించి ఆ స్వయం పాకం ఆ డబ్బులు అవి ఇచ్చేస్తాడు. ఆ చిక్కుడుకాయలతో కూర చేసి మరుసటి రోజు మధ్యాహ్నం ఫుడ్ తీసుకెళ్తాడు బాబా గారు. బాబా గారు ఆతృతతో గబగబా తింటారనమాట. అంటే ఆయన కల్లోకే వచ్చి, ఇప్పుడు అంతకితం కూడా చెప్పుకున్నాం మనం, కిచిడి కావాలన్నాడు బాబా, కిచిడి చేసి పెట్టింది, గబగబా తిన్నాడు అలా చెప్పుకున్నాం. ఆయన కల్లోకి వచ్చి ఎందుకు వస్తాడు? ఆయన ఎవరి మీద ప్రేమ ఉందో, ఆయనతో ఎవరు ఎవరైతే శరణాగతితో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన కల్లో కనిపించి మరి ఆయన కావాల్సింది చేయించుకుంటాడు ఆయన. తర్వాత ఏం చేస్తాడంటే ఇంకోసారి హాట్ ఏం చేస్తాడు, ఒక రూపాయి పంపిస్తాడు. పంపిస్తే ఆయన షిరిడి ఓ స్నేహితుడితో పంపిస్తాడు అనమాట. రూపాయి పంపిస్తేసరికి బాబా దాని వైపు చూసి కుడి చేతిలో ఎడమ చేతిలో అట్లా మార్చి మార్చి ఆ బొటన వేలుతో పైకి ఎగరేసి పట్టుకుని అట్లా చేసి ఆశీర్వదించి ఊది ప్రసాదం ఆ రూపాయి కాయలు ఇచ్చి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి పంపిస్తాడు. అతనికి అంతా మంచి జరుగుద్ది, మంచిగా ఉంటాడని చెప్పంటే తీసుకెళ్ళి ఇస్తాడు. అతను బాగుంటాడు, అంతా బాగుంటుంది అనమాట. ఇంకొక అతను ఏం చేస్తాడంటే ఆయన ఆయన రూపాయి కాయలు ఇచ్చి వామన నార్వేకర్ అని అతను అతను ఏం చేస్తాడు, బాబా దగ్గరికి వెళ్తాడు. అను వామన్ నార్వేకర్ అని అతను బాబా మిక్కిలి ప్రేమించేవాడు అనమాట. అతను ఒకనాడు ఒక రూపాయి తెచ్చి దానిని ఒక ప్రక్కన సీతారాములు, ఇంకో ప్రక్క భక్త ఆంజనేయ స్వామి ఉంటారు, రెండు పక్కల. ఒక పక్కనేమో రాముడు, సీత, లక్ష్మణుడు ఉంటాడు, ఇంకో చో ఇంకో సైడ్ ఏమో ఆంజనేయ స్వామి ఉంటాడు అనమాట. ఉంటే అది ఏం జరుగుద్ది అంటే ఆ కాయని ఇస్తాడు బాబాకి. అంటే బాబా నాకు ఆ కాయని తాకి నాకు ఇస్తాడు, నేను ఆ పూజ గదిలో పెట్టుకుంటే నాకు మంచి జరుగుతున్న ఉద్దేశం ఆయనకు ఉంటుంది. కానీ బాబా ఏం చేస్తాడు, దాన్ని పవిత్రం అనర్చి ఊది ప్రసాదంతో తనకి ఇస్తాడని కోరిక అనమాట. అయితే శ్యామ నార్వేకర్కి ఉద్దేశం తెలుపుచు దాన్ని తిరిగి ఇచ్చేయాలని బాబాతో చెప్తాడు. వామన్ రావు ఎదుట బాబా ఇట్లా అంటాడు అనమాట, దీనిని ఎలా అతనికి ఇచ్చేది, దీనిని మనమే ఉంచుకుందాము అని చెప్పంటే వామన్ రావు ఇరవై ఐదు రూపాయలు, వామన్ రావు దగ్గర ఇరవై ఐదు రూపాయలు వసూలు చెయ్యి అప్పుడు ఇస్తాను అంటాడు. కానీ అతను ఇరవై ఐదు రూపాయలు ఇస్తాడు వామన్ రావు, ఎలాగలాగ పోగు చేసి ఇస్తాడనమాట. ఆ నాణ్యం విలువ ఆ ఇరవై ఐదు రూపాయలు ఇచ్చేసాక బాబా ఏమంటాడంటే, ఈ నాణ్యం విలువ ఇరవై ఐదు రూపాయల కంటే చాలా ఎక్కువ అంటాడు. శ్యామ, ఈ రూపాయిని తీసుకొని నీ కోసంలో దీని నుంచి దీనిని నీవు మందిరంలో పెట్టి పూజించు, నీకు అంతా మంచి జరుగుద్ది అని. అంటే వామన్ రావు నా నార్వేకర్ రూపాయికి ఆయన ఇస్తారు, తీసుకెళ్లి ఎవరికి ఇచ్చాడు? శ్యామకి ఇచ్చాడు. అంటే ఆ రూపాయితో శ్యామకి అవసరం, ఇతనికి అవసరం లేదు. అంటే మనం ఏం చేస్తామంటే మనం మనం ఇష్టానికి మనం గురువుని కోరు గురువునే గాని భగవంతునే గాని నాకు అది కావాలి ఇది కావాలని మనం కోరుకుంటాం. కానీ భగవంతుడు ఏం చేస్తాడు, మనకి ఏది అవసరమో అది ఇస్తాడు. ఈ కథ నుంచి మనం అది తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు మనకి ఎన్ని ఉంటాయి కోరికలు, నాకు అది కావాలి బాబు, ఇప్పుడు గుడికి వెళ్తాము, నాకు అది కావాలి ఇది కావాలి, మా అమ్మాయి పరీక్షలో పాస్ అవ్వాలి, లేదా నాకు ఇల్లు కావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి, మా అబ్బాయికి ఉద్యోగం రావాలి ఇలా అనుకుంటాం. కానీ మనకి ఏ స్థితిలో ఏమి ఇవ్వాలో గురువుకి తెలుసు అని ఈ కథ నుంచి తెలుసుకోవచ్చు. మనకి ఏది అవసరమేమో ఇప్పుడు మన పిల్లలే ఉంటారు, పిల్లోడు ఉన్నాడు, ఏదో పది పది సంవత్సరాల పిల్లోడు ఉంటాడు, ఉంటే ఆడు ల్యాప్టాప్ అడుగుతాడు, మనం కొనిస్తామా? ఇవ్వం కదా. ఏ చాక్లెటో కొనిస్తాం, లేదంటే సైకిల్ కొనిస్తాం. ఇది కూడా నాన్న నీ వయసుకి ఈ సైకిల్ తొక్కుకో, నీకు ల్యాప్టాప్ కొనిచ్చే టయానికి కొనిస్తాము, నీకు అవసరం దాంతో ఇప్పుడు పడదు, నీకు అవసరం వచ్చినప్పుడు ఇస్తాంలే ఇస్తాను అని చెప్పేసి అంటాం, ఇవ్వం కదా. అలాగే బాబా కూడా ఎవరికి ఏది అవసరమైతే అదే ఇస్తాడు. ఎవరు ఏది ఎవరికి అవసరమో ఆయనకి తెలుసు, ఎవ ఏ టైంకి ఏమి ఇవ్వాలో వాళ్ళకి తెలుసు ఖచ్చితంగా. ఈ కథ నుంచి అది తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఒక గురువుని ఆశ్రయించి ఇస్తే మన కర్మలను తొలగించుకోవచ్చు. మనం ఎంతో మనం ఎంతో పుణ్యం చేసుకుంటే గాని మనం గురువులు దొరకరు. ఇప్పుడు వంశీకిరణ్ ద్వారా మనం ఎంత లబ్ధి పొందుతున్నాం, కర్మ ధ్యానం మనకు తెలియదు కదా. అందుకే కర్మ ధ్యానం తెలియదు, కర్మ చూసుకుని విపాకం చేసుకోవడం తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఇప్పుడు కర్మను చూసుకుంటున్నాము, రిలే చేసుకుంటున్నాము, మంచి మార్గంలో ఉన్నాం. ఎందుకు మనకి ఇప్పుడు టైం వచ్చింది, భగవంతుడిని మనకి మన భగవంతుడు దగ్గరలో ఉన్నాం, అందుకని మనకి ఈ అవకాశం వచ్చింది. అందరూ లేరుగా, అందరూ ధ్యానంలో లేరు, అందరూ కర్మలు చూసుకోవట్లేదు, అందరూ డిజాల్వ్ చేసుకోవట్లేదు, మనం చేసుకుంటున్నాం. కొంతమంది చేసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి టైం వచ్చింది. మిగతా వాళ్ళు మారే టైంకి మారుతారు. అది ఏంటంటే మనం గురువుని ఆశ్రయించాలి. ఆశ్రయిస్తే మన కర్మలన్నీ తొలుగుతాయి. మనం మనం బాబా చెంతనుంటే మనం ఎంతో ఆనందంగా ఉంటాం ఫ్రెండ్స్. ఈ కథ నుంచి డ్రీమ్స్, ముఖ్యంగా డ్రీమ్స్ నుంచి ఈ ఇందులో ఉన్న కథలన్నీ కూడా బాబా గారు డ్రీమ్ లో వచ్చి చెప్పినయ్యేవారు. వచ్చి చెప్పి ఆ వాళ్ళు మీరు ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలని చెప్పి చేయించి చేయించి వాళ్ళ కర్మను తొలగించి ఈ మొత్తం కథలో కూడా. అందుకని డ్రీమ్స్ మాత్రం వదలదు ఫ్రెండ్స్. డ్రీమ్స్ నుంచి మనం చాలా బోల్డు జ్ఞానాన్ని నేర్చుకోవచ్చు, కర్మల్ని తొలగించుకోవచ్చు, మనం ఎంతో ఉన్నతంగా ఎదగడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఇది ఈ రోజు కథల్లో జ్ఞానం. Thank you, ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు నాకు thank you, thank you very much. Sound mute లో ఉన్నారు మీరు, అన్మ్యూట్ లో
Thank you madam, thank you very much Lakshmi madam. మీకు నిజంగా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాం మన గ్రూప్ తరపు నుంచి.
ఉన్నారు.
ఎందుకంటే చాలా రోజులుగా మీరు చెప్తున్నారు బగ సాయి సచ్చరిత్రని. ఈరోజు చెప్పిన స్టోరీస్ అన్ని కూడా జ్ఞానకోణంలో తీసుకొని చెప్పారు. ఒక్కసారి యూనివర్స్ కి మాటిస్తే తప్పకూడదు అని, జ్ఞానం అవసరం, ఏది అవసరమో అది మాస్టర్స్ కి తెలుసు కాబట్టి ఆ టైంకి అది అందిస్తారు వాళ్ళ స్థితిని బట్టి అని చెప్పారు. చాలా అంటే చాలా బాగుంది మేడం. అయితే ఒక్క రెండు నిమిషాలు నేను చెప్తాను మేడం. ఎందుకు అంటే డ్రీమ్స్ గురించి ఈ రోజు మీరు చెప్పారు కదా, చాలా బాగా చెప్పారు.
ఓకే.
అయితే నా మార్పుకు కారణం కూడా ఈ డ్రీమే మేడం. అసలు నాకు కళల గురించి ఏమీ తెలియదు. రెండు వేల ఏడు సంవత్సరం, నాకు అప్పుడు twenty four years, two thousand seven. నేను మా నాకు పాప పుట్టింది. మా పాప వయసు అప్పుడు ఆరు నెలలు దాటింది అంతే. నేను బాబాతో చాలా చాలా బాగా మాట్లాడేదాన్ని. ఇంటర్మీడియట్ నుంచి నాకు ఆయనతో మాట్లాడే అనుసంధానం ఉంది. ఆయన మాట్లాడుతుండే వాళ్ళు నేను వింటుండేదాన్ని. అయితే సడన్ గా నాకు మ్యారేజ్ అయ్యి పాప పుట్టంగానే బాబా గారు ఏం చెప్పారంటే నాన్ వెజ్ మానేయమని చెప్పారనమాట. అయితే నేను ఆ కలలోనే వెంటనే నేను మానేస్ ఫస్ట్ అసలు మాట్లాడడం మానేశారు నాతోటి. ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు సాయి మీరు అని అడిగితే నాన్ వెజ్ మానేస్తే మాట్లాడతాను అన్నారు. ఆయన చెప్పిన వెంటనే నేను ఒప్పుకున్నాను. ఓకే మీరు మానేయమంటే మానేసేస్తానని ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా మాటిచ్చేసాను. ఆ తర్వాత బాగా తిని తిని ఉన్న అలవాటు కదా, మసాలాలు అవన్నీ తిని అలవాటు ఉంది కదా, ఇంకా బాగా నాకు తినాలని అనిపించింది అనమాట. మా ఫాదర్ వచ్చారు, అప్పటికి ఒక ట్వంటీ డేస్ అవుతుంది. అయితే నేను అన్నాను అనమాట, నాకు బాగా ఇలా తినాలనిపిస్తుంది అంటే ఎగ్ వెజిటేరియనే, ఎగ్ తినే ఏం పర్వాలేదు అన్నారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది కదా, ఈ ఒక్క రోజు కలిసి వస్తుంది, రేపు పొద్దున్న తింటాలే, ఈ రోజు తిన్ను అన్నాను అనమాట. ఈ టైంకే టాపిక్ వచ్చి సరే అని చెప్పి ఇంకా ఆ రోజు పడుకున్నాను మేడం. బాబా గారు చూపించారు నాకు ఒక మంచి సినిమా అనమాట. ఏంటి అంటే నాకు ఆ పాప ఆల్రెడీ ఉంది కదా, చిన్న పాప, ఆ ఆ పాపని ఉంది, మా మెయిడ్ అది మా పనమ్మాయి ఆడిపిస్తుంది ఆ పాపకి. నేను ఒక చిన్న రూమ్ లో ఒక తొమ్మిది మంది పైన మర్డర్ చేస్తే వాళ్ళ పేగులన్నీ నా చెయ్యి కత్తి నా చేతిలోనే ఉంది, వాళ్ళ పేగులన్నీ నా మీద వేలాడుతున్నాయి. ఈ చేతికి పొడుస్తూనే ఉన్నాను, వాళ్ళ పేగులన్నీ కింద పడిపోతున్నాయి, ఇలా క్లియర్ గా తెలుస్తుంది.
ఇంకా ఆ- వాళ్ళంతా రక్తమయం అయిపోయింది ఆ- ఆ ఈ రూమ్ అంతా. అప్పుడు ఆ పోలీసు వాళ్ళు వెంటనే పోలీసు వాళ్ళు వచ్చారంట నన్ను తీసుకెళ్ళిపోవడానికి, వ్యాన్ వేసుకొని వచ్చేసారు. నేనేమో ఇప్పుడు వీళ్ళు నన్ను తీసుకెళ్ళిపోతే ఆ నాకు ఆల్రెడీ త్రీ ఇయర్స్ తర్వాత మా పాప పుట్టింది, ఎంత గారాబంగా పెంచుకుంటున్నాను, ఆ పని వాళ్ళు ఎలా చూసుకుంటారేమో ఈ పాపని, ఎందుకు ఈ మర్డర్ చేశాను అని అనుకుంటున్నాను. నేను పరిగెడుతున్నాను, నా వెనకాల పోలీసు వాళ్ళు అనమాట. ఆ తర్వాత నేను వెళ్ళి ఎక్కడో దాక్కున్నానంట నీళ్ళల్లో. అలా అలా వచ్చి ఆ డ్రీమ్ కంటిన్యూ కట్ అయిపోయింది అనమాట. ఆ పొద్దున్న లేసాక అనుకున్నాను అనమాట, గుడ్డు తింటానన్న పాపానికి నాకు ఇంత పెద్ద స- సినిమా అదే అంటే అర్థమైపోతుంది కదా మనకి, అంత మర్డర్లు చేసి పాప దూరం అయిపోతుందంటే ఆ కలలో కూడా ఏడు ఏడుస్తున్నా నేను ఆ పాప గుర్తు తెచ్చుకొని. సో అలా నేను మెడిటేషన్ లోకి వచ్చి అప్పుడు నాన్ వెజ్ టూ థౌజండ్ సెవెన్ లో బంద్ చేశాను మేడం. నిజంగా బాబా చాలా మందికి కలలో కనిపిస్తారు, చాలా మంది ఆయన ఆయన ద్వారా ఆయన చైతన్యంతో కనెక్ట్ అయ్యి జ్ఞానం తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. బాబా అలా చెప్పారు ఇలా చెప్పారు అనేవాళ్ళు. నిజంగా ఆ, సద్గురు సాయినాథుడి, సమర్థ సద్గురు సాయినాథుడు ఆయన. Thank you madam, thank you very much madam. Masters, మీ అనుభవాలు బాబా గారితో ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి మాస్టర్స్. లేదు అంటే మీకు అర్థమైన పాయింట్ అయినా చెప్పండి, లేదంటే ఏమైనా డౌట్స్ ఉంటే మేడం అడగండి చెప్తారు. హ్యాండ్ రైజ్ చేయండి మాస్టర్స్. శ్రీకళ మేడం ఇస్తారా ఆప్షన్స్ ఇవ్వనా? రికార్డింగ్ ఆపిస్తారా మేడం?
హా, రికార్డింగ్ ఆప్.